నమస్తే. ఎన్నో విషయాల్ని ఎంతో కూలంకుశంగా మనందరికీ అర్థమయ్యే విధంగా నిరంతరం మనతో పాటు కొన్ని నెలలుగా ఒక సంవత్సరం పాటుగా ప్రయాణం చేస్తూ ఉన్నారని చెప్పొచ్చు డాక్టర్ ఆర్బి సుధ గారు. డాక్టర్ ఆర్బి సుధ గారు ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, లైఫ్ కోచ్. ఈరోజు తనతో పాటు ఉగాదికి సంబంధించిన రాశి ఫలాలు సంవత్సరానికి సంబంధించి చేయబోతున్నాను. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేయండి. ఈ సంవత్సరం ఎవరి రాశి ఎవరి వాసి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం మేడం మాటల్లో. తప్పకుండా మీరందరూ కూడా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేస్తూనే మీకు ఎలా అనిపించింది వీడియో అన్న విషయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మేడంతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ముందుగా ఈ సంవత్సరం ఏ స్థానం ఎవరికి ఉంది, ఎలా ఉంది, అసలు క్రోధినామ సంవత్సరం ఏమిటి, ఈ విషయాల గురించి మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్కారం.
ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు, including you and Hit T V also.
Thank you, thank you ma'am. So అసలు ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది? అందరూ భయపడిపోతున్నారు, క్రోధినామ సంవత్సరం అంటున్నారు.
అదే.
సో నిజంగానే భయపడే విధంగా ఉందా, ఎలా ఉంది చెప్పండి.
అందరికీ ఫస్ట్ నేమ్ అంటే కొంచెం భయపడేలాగే ఉంది కదా, క్రోధినామ సంవత్సరం అంటే. క్రోధినామ సంవత్సరం అందరికీ ఏంటి కోపాలు ఎక్కువ అవుతాయి అనేది ఒక అపోహ అన్ను ఒక ఒక సెంటిమెంట్ అందాం కాసేపు. కరెక్టే, కానీ కోపం ఉన్న చోటే గుణం కూడా ఉంటుంది కదా. సో అదొకటి కాకుండా క్రోధినామ సంవత్సరంలో ఇప్పుడు క్రోధి అంటే ఏంటి, యాంగర్ అంటాం. యాంగర్ కన్నా ఏంటంటే హీట్, అగ్రెసివ్నెస్ అంతే కదా. అగ్రెసివ్నెస్ ఉంటుంది. అగ్రెసివ్నెస్ అంటే ఏంటి, అసలు నిజమైన కారణం ఉన్నప్పుడు కోపం వస్తే అది కాన్సన్ట్రేటెడ్ థింకింగ్ అవుతుంది ఆర్ ఫోకస్ అవుతుంది. అంటే ఏంటి, పనులు బాగా చేయగలుగుతారు. అంటే అందరికీ కోపం వస్తుందని కాదు కదా, అదొక పేరు అంతే. సో అందరికీ బాగుంటుందనే మనం కార్యక్రమం మొదలెడుతున్నాం అనమాట.
తప్పకుండా.
కానీ కానీ ఏంటంటే క్రోధి అనేప్పటికీ అందరికీ తెలిసిన ఒక విషయం, కోపం ఎక్కువ అవుతుంది. కరెక్టే, జనాలకి జనరల్గా కోపం అనేది ఆల్రెడీ మొదలైంది, కోపం ఎక్కువే అవుతుంది. కానీ ఏంటంటే అది ఒక న్యాయంగా న్యాయబద్ధంగా వెళ్ళాము అంటే తప్పక అది సాధిస్తారు, ముందుకు సాగుతుంది. అంటే ఏంటి, ఆలోచించ చేస్తుంది కదా, మేక్స్ you think. అంటే ఆ కోపం వచ్చినప్పుడు ఎందుకు కోపం వచ్చింది, అసలు ఒక విషయం మీద కోపం వచ్చినా ఎందుకు వచ్చింది, అది ఎలా సరిదిద్దుకోవాలి అని ఆలోచన వస్తుంది. సో ఏంటంటే మనకి సొల్యూషన్ మనకే వస్తుంది, అంటే క్వశ్చన్ మనకే వస్తుంది, సొల్యూషన్ మనకే వస్తుంది. సో రెండు మనకి కావాల్సిన ఒక విషయం, ఎందుకనే మన ఎదుగుదలకి తప్పక కావాలి అంతే కదా. మనం ఎదగాలి అంటే అన్నీ తెలిసి ఉండాలి. కోపం కూడా ఒక భాగమే కదా. అంటే ఏంటి, రోజువారీ జీవితంలో కోపం లేని వాళ్ళు ఎవరు? కోపం లేకపోతే ఏంటి, నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను అంటే హిమాలయాస్లో వెళ్ళి కూర్చోండి, ఎవరితోనూ మాట్లాడద్దు అని. అంటే విడిగా ఉంటే కోపం రాదు, మరి నలుగురితో కలిసినప్పుడు ఏదో చిరు కోపాలు కానీ కోపాలు రావడం అనేది కామన్. కానీ ఇంకోటి ఏంటంటే నిదర్శనం ఇంకోటి చెప్పుకోవాలి ఏంటంటే అగ్నికి కూడా మనం అదే చెప్తాం కదా, క్రోధి అనే చెప్తాం, కొంచెం అగ్రెసివ్నెస్. సో ఎక్కువ ధార్మిక కార్యక్రమాలు అనేవి ఎక్కువ అవుతాయి.
అలాగే హోమాలు అవన్నీ ఇప్పుడు చాలామంది చెప్తున్నాను, నేను కూడా చేస్తున్నానని చెప్పాను. ఎందుకంటే నాకు ఉపాసన కూడా ఉంది. సో అందరూ హోమాలు చేయడం కానీ, పూజలు చేయడం కానీ, రిలీజియస్ కార్య కార్యక్రమాలు అంటే ధార్మిక కార్యక్రమాలు చేయడం కానీ ఎక్కువ అవుతుంది ఈ సంవత్సరం. అంటే స్పిరిచువల్ పర్స్యూట్స్ అన్నీ ఎక్కువ అవుతుంది. అంటే ఏంటి, మన్ని మనం ప్రశ్నించుకున్నప్పుడు ఇవన్నీ కూడా ఎక్కువ అవుతాయి తప్పక.
రైట్.
సో క్రోధినామ సంవత్సరం అనే దానికి భయపడవలసిన అవసరం ఏం లేదు.
ఓకే.
కానీ ఏంటంటే మనం ఎప్పుడు చెప్పుకునేది ఏంటి, రెడ్ చెప్పుకుంటాం. ఇప్పుడు ఫైర్ అయినా అంతే కదా, ఆరెంజిష్ రెడ్ అదే కదా.
సో ఈసారి అంతా బాగా <laughs> ఎరుపెక్కిన సూర్యుడి.
అంటే అది కోపాలు మనం చూస్తాం కదా, ట్రాఫిక్ వస్తూనే రోడ్డు మీకు వెళ్తేనే చూస్తూ ఉంటాం, కోపాలు ఎక్కువే ఉంటాయి.
అవును.
అంటే ఏంటి, కొంచెం మనం కంట్రోల్ చేసుకోవాలి. ఎందుకు కోపం వస్తుంది అనేది తెలుసుకోవాలి. అది తెలుసుకుంటే అది మనం సరిదిద్దుకోగలం. అంటే ఏంటంటే కోపం రావడం అనేది న్యాయం ఉంటే తప్పక అదేంటి అది అసలు కోపం అనేది భయపడక్కర్లేదు. నేను అదే చెప్తా, లా ఆఫ్ అట్రాక్షన్లో కూడా అదే చెప్పాను. It's focused thought. అంటే ఏంటి, ఒక్క దాని మీద ఫోకస్ చేసి ముందుకు తీసుకెళ్తున్నాము. అంటే ఫోకస్ అంటే ఏంటి, నాకు ఇది కావాలి అని ఎప్పుడు అడిగి దాన్ని వేగంగా మనం చేస్తామో అది ఫోకస్ అవుతుంది, అంతే కదా.
ఓకే.
అది వేగం ఏంటి, యాంగర్. కోపం కూడా ఒక సాధనే, ఎమోషన్ అంటాం. Anything, any feeling in motion is emotion. So ఆ ఫీలింగ్ అనేది ఏంటంటే మనకి లైఫ్లో ఉన్న ఒక కలయిక, అన్నింటిలో పాటు అది. సో భయపడవలసిన అవసరం ఏమీ లేదు దాని గురించి అని ఫస్ట్ చెప్పుకుంటూ, నెక్స్ట్ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే పోర్ట్ఫోలియో.
ఓకే.
పోర్ట్ఫోలియో అంటే ఏంటి, క్యాబినెట్ ఉంటుంది, మినిస్టర్ ఉంటారు, కింగ్ ఉంటారు, మినిస్టర్, ఇవే కదా మాట్లాడుకుంటాం సంవత్సరం వస్తే.
సో అందరికి పొలిటికల్ లీడర్స్ అందరికీ కూడా ఒక రకంగా మనం హెచ్చరించినట్టుగా అవుతుందేమో ఈ విషయంలో.
<laughs> అంతే కదా, మనం చూస్తున్నాం కదా, ఎంత మనం కొత్తగా ఏం చెప్పక్కర్లే, లాస్ట్ ఇయర్ నుంచి మనం చూస్తున్నాం, అది కంటిన్యూ అవుతుంది.
సో సో ఎలా ఉందో చెప్పండి మేడం, అందరూ ఇంట్రెస్టింగ్ గా చూస్తూ ఉంటారు కాబట్టి.
అదే తప్పక. అంటే ఏంటంటే ఈసారి ఏమో కింగ్ ఏమో మనకి కుజుడయ్యాడు అనమాట. మనం ఇందాక మాట్లాడుకున్నట్టు కోపం, అగ్రెసివ్నెస్, క్రోధినం అది కూడా కరెక్ట్ గా సెట్ అయింది, కుజుడు అంటే కదా, కుజుడు అనేది ఏంటంటే మంగళ అని కూడా అంటాం.
సెట్ అయింది కుజుడికి.
సో ఫ్లిప్ సైడ్ అదే నేను ఇందాక చెప్పా, యాంగర్ ఉన్న చోట మనకి ఏంటంటే గుణం కూడా ఉంటుంది, కోపం ఉన్న చోట గుణం ఉంటుంది. అందరికీ ఉత్తునే కోపాలు రావు కదా, ఖాళీగా కూర్చున్న వాళ్ళకి కోపం ఎందుకు వస్తుంది? సో ఏదో పని చేస్తున్నప్పుడు ఏదో నచ్చినప్పుడు అప్పుడు కోపం వస్తుంది, అంతే కదా. సో అలాగే మార్స్ అనేది aggressive planet, red planet. So అంటే ఏంటి, వేగం పెరుగుతుంది. ఇప్పుడు పైకి రావాలి అనుకున్న వాళ్ళందరూ తప్పక పైకి వస్తారు. అంటే స్పోర్ట్స్ పీపుల్ కూడా చాలా బాగుంటుంది అని చెప్పుకోవాలన్నమాట.
Okay.
And also flip side అంటే రెండో సైడ్ మనం చూసినట్టు రెండు సైడ్లు చూసుకోవాలి. అగ్రెసివ్నెస్ ఒక సైడ్ అంటే మంగళకరమైన ఒక ప్లానెట్, అంతే కదా, మంగళనే అంటాం మనం.
ఓ
మంగళవారం కూడా మనం కుజుడికే చెప్పుకుంటాము. సో మంగళకరమైన ఒక ప్లానెట్ అంటే అటు అగ్రెసివ్నెస్ ఉంటుంది, అక్కడ మంగళకరమైన కార్యక్రమాలు కూడా చేస్తారు. అందుకని ధార్మిక కార్యక్రమాలు చేస్తూ ఉంటే మనకేంటంటే లైఫ్ ఈ ప్లానెట్లో బాగుంటుంది అనడానికి ఒక ఎగ్జాంపుల్గా చెప్పుకుంటూ ఉంటాము. అలాగే ఏంటంటే పెళ్ళిళ్ళు, ఇప్పుడు కుజుడు బాగుంటే కానీ పెళ్ళిళ్ళు కూడా అవ్వదు.
ఓకే.
అంటే కుటుంబాలు అంటే అందరితో కలయిక, దాంట్లో సత్ఫలితాలు కావాలి. అంటే బంధుమిత్రుల కలయిక లేకుండాను, లేకపోతే నేను ఇందాక చెప్పినట్టు ఒకళ్ళు కాకుండా పది మంది కలిస్తేనే మనకి ఏంటంటే ఒక కార్యక్రమం అనేది చేయగలం. ఏ పనైనా అంతే కదా. ఇప్పుడు మనం మాట్లాడుకోవాలంటే పెద్ద ఎంఎన్సీస్ మాట్లాడుకుంటాం, ఎంతమంది ఉంటారు దాంట్లో?
ఓకే.
సో అందరి కలిసి కలిసి కొట్టుగా మంగళకరంగా చేయగలుగుతారు అంటే సాధించగలుగుతారు. ఆన్ the flip side అగ్రెసివ్నెస్కి flip side అంటే నెక్స్ట్ సైడ్ అనుకున్నాం, బ్యాక్ సైడ్.
right.
సో అది కూడా బాగుంటుంది, బాగా పైకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే ఫారెన్ టచ్ కూడా ఉంటుంది. ఏంటంటే ఒక పని చేయాలి అంటే మనకు ఆ వేగం అనేది కావాలి, అంతే కదా.
ఓకే.
వేగం లేకుండా పని ఎలా చేస్తాం? ఇవాళ చేసే పని నేను రేపు చేస్తాను, రేపు కాకపోతే ఎల్లుండి చేస్తానంటే ఎలా అవుతుంది? అది అవ్వదు కదా. సో ఆ పోర్ట్ఫోలియో మనకి మార్స్కి ఇచ్చారు కింగ్ ఈ సంవత్సరానికి. అలాగే మినిస్టర్ ఏమో శని అయ్యారు. సో అన్నీ ఏంటంటే పోర్ట్ఫోలియో లేకపోతే అసలు లేదు.
ఏదన్నా ఇవ్వాలంటే పూర్తిగా ఇచ్చేస్తాడు, లేకపోతే పూర్తిగా అసలు అసలు
కానీ ఫిలాసఫికల్ నేచర్, మనమేమో స్పిరిచువాలిటీ పెరుగుతుందని మాట్లాడుకుంటున్నాం కదా.
ఓకే.
So philosophical nature as a whole అంటే ఏంటంటే అందరికీ పెరుగుతుంది. అందుకనే ఏంటంటే ధార్మిక కార్యక్రమాలు అని చెప్పాం కదా. సో అవన్నీ కూడా బాగుంటాయి. అవన్నీ చేసినప్పుడు ఏంటంటే బ్లెస్సింగ్ కింద ఉంటుంది మనకి, అందరూ బాగుంటారు అని చెప్పుకోవాలన్నమాట. దానికి మళ్ళీ నెగిటివ్ సైడ్స్ ఉంటుంది, ఎప్పుడు మనం పాజిటివ్ మాట్లాడుకోలేము కదా. అలాగే ఏంటంటే మనకి ఈసారి ధాన్యాధిపతి ఏమో చంద్రుడు అయ్యారు. రెండే రెండు పోర్ట్ఫోలియోస్ ఏమో మనకి గురుడు చంద్రుడు అంతే శుభగ్రహాలు, మిగతావన్నీ పాపగ్రహాలే అయ్యాయి అన్నమాట.
ఓకే.
కానీ ఏంటంటే ధాన్యాధిపతి ఆయన అయ్యారు కనుక బాగా వర్షాలు కురుస్తాయి. ఇప్పుడు మనం మాట్లాడుకునేది ఏంటి, సీజనల్, మనుషులు బాగుండాలి, ఇంతే కదా మనం మాట్లాడుకుంటాం, బాగుంటాయి.
రైట్.
అలాగే మార్స్ అగ్రెసివ్ ప్లానెట్ కనుక కొన్ని చోట్ల ఫైటింగ్ అవ్వడం కానీ పడకపోవడం కొన్ని కంట్రీస్కి జనరల్గా మాట్లాడుకోవాలంటే, కొన్నిసార్లు ఏమో వార్ జోన్ వార్లాగా వచ్చే అలా ఉండడం కానీ అలాంటివన్నీ జరుగుతాయి.
ఉంటాయి.
అవన్నీ ఏంటంటే నెగిటివ్ సైడ్ ఆఫ్ it.
ఓకే.
మనం ఎప్పుడు ఏ సంవత్సరం మొదలెట్టినా పాజిటివ్తో మొదలెడతాం కనుక పాజిటివే చెప్పుకుంటున్నాం అనమాట. అలాగే చంద్రుడు ధాన్యాధిపతి అయ్యారు కనుక తప్పక ల్యాండ్ ప్రైసెస్ అనేవి పెరుగుతాయి.
ఓకే.
అలాగే గ్రెయిన్స్ అంటే ఏంటి, మన సీరియల్స్ కానీ, మన వస్తువులు తినే వస్తువులు కానీ, మన పండించే వస్తువులు కానీ, ఫార్మర్స్ ఫార్మర్స్కి చాలా లాభం, ఫార్మర్స్కి లాభం వస్తుంది, కానీ మనకి ప్రైజెస్ ఇంక్రీజ్ అవుతాయి అని చెప్పుకోవాలన్నమాట.
వాటన్నిటికీ రేట్ వస్తుంది. ఓకే.
కానీ సత్సంబంధాలు బాగుంటాయి అని చెప్పుకోవాలి. ఎందుకంటే పోర్ట్ఫోలియో అన్నిటికీ నేను చెప్పినట్టు మిగతా అన్నిటికీ ఏ ఉన్నాయి మనకి శనిను మార్సే, మిగతా రెండే రెండు పోర్ట్ఫోలియోస్ మన చంద్రుడికి మనకి గురువు ఉన్నారనమాట.
ఓకే.
అలాగే విపరీతమైన వర్షాలు కూడా కురుస్తాయి. మేఘాధిపతి కూడా శని అయ్యారు. ఇస్తే అదే పనిగా ఇస్తారు, ఇందాక నువ్వు చెప్పవచ్చు.
అవును.
అలా ఇలా జరుగుతూ ఉంటాయి. I mean continue అవుతూ ఉంటుంది లైఫ్. అందరికీ బాగుండాలని కోరుకుంటూ మనం నెక్స్ట్ ఎపిసోడ్కి వెళ్దామా?
Okay, sure madam. So ఈ క్రోధినామ సంవత్సరం మీరు అన్నట్టుగా అన్ని శుభాలే కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ మీరు నెక్స్ట్ ఎపిసోడ్లో రాశి ఫలాలు చూస్తారు. తప్పకుండా ప్రతి రాశి మీకు మ్యాచ్ అయిందో లేదో చూసుకోండి. ముఖ్యంగా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అందరికీ ఏ విధంగా ఉంది అనేది ఒక ఐడియా వస్తుంది. మనకి క్రోధినామ సంవత్సరం అనగానే భయపడాల్సిన అవసరం లేదన్న ఒక ఐడియా వస్తుంది. సో నెక్స్ట్ దాంట్లో రాశి ఫలాలు ఉంటాయి. మేషరాశి మొదలు మీనరాశి వరకు ప్రతి రాశికి సంబంధించిన విషయాలు వివరించడం జరుగుతుంది. ప్రతి రాశి వారు వారి వ్యక్తిగత జాతకాల్ని పరిశీలించుకోవాలి అంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. తదుపరి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.